Hi friends, నమస్తే, welcome to డగ్డన్ ఆల్సో. నేను మిస్టర్ డి. తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. ఎవరికి ఎప్పుడు మంచి రోజులు వస్తాయో చెప్పలేం. అలాగే బుల్లితెరపై తన యాంకరింగ్తో దుమ్ము లేపుతున్న ప్రముఖ యాంకర్ రవి కెరీర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా సాగిపోయింది. ఇండియన్ ఆర్మీ అధికారిగా పనిచేసి అక్కడ నుండి వెనక్కు వచ్చి డిగ్రీ కంప్లీట్ చేసిన రవి కొరియోగ్రాఫర్గా కెరీర్ స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత మా మ్యూజిక్లో ఎంట్రీ ఇచ్చిన రవి యాంకర్గా అవతారం ఎత్తి పాపులర్ అయిపోయాడు. మా మ్యూజిక్లో వచ్చే సంథింగ్ స్పెషల్ అనే ప్రోగ్రాంలో లాస్యాతో కలిసి యాంకర్గా చేసి అందరి మన్ననలు పొందాడు. దీంతో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు బాగా సుపరిచితుడు అయ్యాడు. ఆ తరువాత రవి జీ తెలుగులో వచ్చే మొండి మొగుడు పెంకి పెళ్ళం అనే ప్రోగ్రాంకు యాంకర్గా పనిచేస్తూ తన స్టార్డమ్ ఒక్కసారిగా పెంచుకున్నాడు. ఈటీవీలో వచ్చే ఢీ జూనియర్స్, జీ తెలుగులో వచ్చే ఫ్యామిలీ సర్కస్ వంటి ప్రోగ్రాంలతో రవి కెరీర్ తిరుగు లేకుండా పోయింది. ప్రస్తుతం తెలుగు బుల్లితెర మీద పాపులర్ యాంకర్గా మారిన రవి రెమ్యునరేషన్ సైతం గట్టిగానే ఉంది. కెరీర్ స్టార్టింగ్ లో పదివేల నుంచి తన సంపాదన ప్రారంభించిన రవి ఆ తరువాత సంథింగ్ స్పెషల్ ప్రోగ్రామ్ కు యాభై వేల రూపాయల వరకు తీసుకునేవాడు. ప్రస్తుతం ఐదారు ఛానల్లో పనిచేస్తున్న రవి నెలకు నాలుగు లక్షల వరకు తీసుకునే స్థాయికి వెళ్ళాడు. ప్రస్తుతం పటాస్, కిరాక్ వంటి కామెడీ ప్రోగ్రాంలలో పనిచేస్తూ మొత్తంగా నెలకి పది లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇవే కాకుండా మధ్య మధ్యలో కొన్ని ఆడియో ఫంక్షన్లు, సినిమాలలో అడపాదడపా నటిస్తూ కొంత డబ్బు వెనకేసుకుంటున్నాడు. ప్రస్తుతం రవితో యాంకరింగ్ చేయించుకునేందుకు పలువురు టీవీ ఛానల్ యజమానులు పోటీ పడుతున్నారంటే బుల్లితెర మీద రవి క్రేజ్ ఎలా ఉందో అర్థమవుతోంది. ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్ తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.